Shri Sathya Sai జిల్లా Hindupuram పట్టణంలోని రహమత్పూర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ మీదుగా గురునాథ్ సర్కిల్, ఎంజీఎం గ్రౌండ్ వరకు మారథాన్ ర్యాలీ నిర్వహించిన ఈ కార్యక్రమానికి వైసీపీ ఇన్ఛార్జ్ దీపికా వేణు ముఖ్య అతిథిగా హాజరై వేలాది మంది విద్యార్థి విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు లాంచింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో రాష్ట్ర కార్యదర్శులు, రాష్ట్ర డైరెక్టర్లు, municipal commissioner, municipal chairman, vice చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, మండల టౌన్ కన్వీనర్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, వార్డు ఇన్ఛార్జీలు, కోఆప్షన్ మెంబర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, అగ్రికల్చరల్ బోర్డు చైర్మన్లు, అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
కూడా మన Hindupuram నియోజకవర్గంలో ఈ రోజు మన పిల్లలతో పాటు, మన టీమ్స్ తో పాటు మన పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు. మన లీడర్స్, వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా ఈ రోజు స్టేజ్ మీద ఉన్నారు. వీళ్ళందరితో పాటు మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. దీనికి ముందు తొమ్మిదిన్నర గంటలకి స్కూల్ పిల్లలందరూ మన walking marathon, five K walking marathon లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. బాగా వహించినటువంటి స్కూళ్ళు సరస్వతి విద్యామందిర. You have to make the sound.
Manasvi school, L R G L R G is busy there. Vasavi school, ఇంకా చాలా మంది స్కూల్ ఈ walking five K walking marathon లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ ఆ- ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి, ప్రారంభోత్సవానికి ఈ రోజు విచ్చేసినటువంటి మన లీడర్స్, మన మున్సిపల్ కమిషనర్ సార్, మన చైర్మన్ అక్క గారు, మన టౌన్ కన్వీనర్స్, మన జేసీఎస్ కన్వీనర్స్, మన కౌన్సిలర్స్, మన పేరెంట్ పిల్లల పేరెంట్స్ కానీ, మన టీమ్స్ కానీ అందరికీ ఈ రోజు స్వాగతం కోరుతూ, ప్రత్యేకంగా మన మీడియా మిత్రులకి, మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో చాలా బాగా సహకరించినారో వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.